ఇప్పటి వరకు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో జరిగిన సదరన్ క్యాంపు ఇకపై గోదావరిఖనిలోనే జరగనుంది. రామగుండం నియోజకవర్గంలోని దివ్యాంగుల సౌకర్యార్థం స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ప్రభుత్వంలోని సంబంధిత అధికారులతో మాట్లాడి గోదావరిఖనిలో సదరన్ క్యాంపు నిర్వహించేలా కృషి చేసినట్లు రామగుండం నగర mayor Bangi Anil Kumar, Congress party floor leader Mahankal Swamy చెప్పారు. ఈ క్రమంలో గురువారం నుండి 10 రోజుల పాటు స్థానిక ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో సదరన్ క్యాంపు జరగనున్నట్లు సూచించారు. నియోజకవర్గంలోని దివ్యాంగులు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరారు.
ఈరోజు మన రామగుండం ప్రజలకు ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే, మన రామగుండంలో ఉన్న వికలాంగులకు సదరన్ క్యాంప్ మనం ఎప్పుడైనా కానీ పెద్దపల్లికి పోయి పెద్దపల్లిలో సదరన్ క్యాంప్ జరిగేది. ఈ సదరన్ క్యాంప్ని ఇప్పుడు రామగుండంకే మన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు రామగుండంలోనే పెట్టాలని చెప్పేసి సదరన్ క్యాంప్కి మన రామగుండంకి మన గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో పెట్టేటట్టు తీసుకుని రావడం జరిగింది. అది ఎవరైతే స్లాట్ బుక్ చేసుకున్నారో స్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళందరూ రేపు మార్నింగ్ సదరన్ క్యాంప్ ఉంటుంది కాబట్టి సదరన్ క్యాంప్కు రేపు మార్నింగ్ మన గోదావరిఖనిలోనే, రామగుండం గోదావరిఖనిలోనే సదరన్ క్యాంప్కు రావాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. సదరన్ క్యాంప్కు ఎవరైతే వికలాంగులు ఉన్నారో అంత దూరం పోయి పెద్దపల్లి దాకా పోయి వాళ్ళు ఇబ్బందులు పడి అక్కడ సదరన్ క్యాంప్లో ఇన్ని ఇబ్బందులు పడుతున్న సందర్భంగా మన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు చూసి ఖచ్చితంగా సదరన్ క్యాంప్ని మన రామగుండంలోనే ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు రామగుండంలో రేపు నుంచి ప్రారంభం చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరికీ మేము చెప్పేది అంటే ఈ అవకాశాన్ని మన రామగుండం ప్రజలందరూ ఉపయోగించుకోండి. మీకు ఇప్పటి నుంచి దూర ప్రదేశమైన పెద్దపల్లికి పోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మన రామగుండంలోనే ఈ సదరన్ క్యాంప్ జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. ఈ సదరన్ క్యాంప్ అనేది ప్రతి నెల మన రామగుండంలోనే జరుగుతుంది. 2 రోజుల పాటు ఉంటుంది కాబట్టి ముందుగానే స్లాట్ బుక్ చేసుకోవాలి. సదరన్ క్యాంప్ వెళ్ళాలనుకున్న వాళ్ళు ముందుగానే స్లాట్ బుక్ చేసుకోవాలి. కాబట్టి ముందుగానే స్లాట్ బుక్ చేసుకొని మన రామగుండంలోనే ఈ సదరన్ క్యాంప్కి రావాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
గత 10 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సదరానికి సంబంధించిన సర్టిఫికెట్స్ అన్నీ కూడా గోదావరిఖని ఏరియా హాస్పిటల్లో ఇచ్చేది. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సదరం సర్టిఫికెట్కు సంబంధించిన వికలాంగులు చాలామంది కూడా పెద్దపల్లికి పోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. కానీ ఈరోజు గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు అక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో మాట్లాడి డిఎంహెచ్ఓ గారికి చెప్పించి రేపటి నుండి జరిగే సదరం సర్టిఫికెట్ క్యాంప్ ఏదైతే ఉన్నదో గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో పెట్టాలని చెప్పేసి వారితోటి మాట్లాడించడం జరిగింది. వారు ఇప్పుడే హైదరాబాద్ నుంచి ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి రేపు జరిగే సదరం క్యాంపు ఏదైతే ఉన్నదో దాన్ని గోదావరిఖని ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో పెడతా ఉన్నారు. ఆ క్యాంపును సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి వారు ఇప్పుడు మాట చెప్పడం జరిగింది. అందుకే రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్న వికలాంగ సోదరులందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ రేపు జరగబోయే సదరం క్యాంపు ఏదైతే ఉన్నదో గోదావరిఖని ప్రభుత్వ హాస్పిటల్లో ఆ సదరం క్యాంపు నిర్వహించబడతా ఉన్నది కనుక దాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. గౌరవ ఎమ్మెల్యే గారికి మీ మీద ఉన్న అభిమానంతో ఈరోజు వికలాంగులందరూ పెద్దపల్లికి పోయి అక్కడ ఉన్న డాక్టర్ల దగ్గరికి వెళ్ళడం వలన ఇబ్బంది జరుగుతూ ఉన్నది కనుక వికలాంగులకు ఎలాంటి ఇబ్బందులు ఉండదు. నా ప్రాంతంలో ఉన్న వారందరికీ కూడా ఇక్కడనే మనము దానికి సంబంధించిన క్యాంప్ ఏర్పాటు చేయాలనే సదుద్దేశంతో ఇప్పుడే ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో మాట్లాడి ఆ సదరం క్యాంపును 2 వారాలు గోదావరిఖని ప్రభుత్వ హాస్పిటల్లో, ఇంకో 2 వారాలు అక్కడ ఉన్న మిగతా నియోజకవర్గాలకు సంబంధించి పెద్దపల్లి ఏరియా హాస్పిటల్లో పెట్టింది కనుక రేపు అంటే గురువారం రోజు జరిగే సదరం క్యాంప్ ఏదైతే ఉన్నదో అది గోదావరిఖని ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ క్యాంపుకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.